నమస్తే friends, 21 days meditation challenge with Gurudev Shri Shri Ravishankar అని చెప్పి 2వ తారీఖు నుంచి 21 రోజులు ఉచితంగా ఆన్లైన్లో ఉదయం 7 గంటలకు, మరలా 11 గంటలకు, రాత్రి 7 గంటలకు కూడా ఆ మెడిటేషన్ ఎట్లా చేయాలి, ప్రాణాయామం ఎట్లా చేయాలి, ఇట్లాంటి కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఒకసారి ఈ విషయమే మీ అందరికీ వీడియో ద్వారా తెలియజేయడం జరిగింది. 21వ తారీఖు ఈ కార్యక్రమం యొక్క సంపూర్ణతను చేకూర్చే విధంగా అద్భుతమైన ప్రక్రియ ఆ రోజు జరుగుతుంది. కాబట్టి రేపటి నుంచి అయినా సరే ఆసక్తి గల వారంతా కూడా ఇక్కడ చూపించిన లింక్ ద్వారా జాయిన్ అయ్యి మిగిలిన రోజులన్నీ చేసి, ఒకవేళ అన్ని రోజులు కుదరకపోయినా ఆఖరి రోజునైనా 21వ తారీఖు ఉదయం 7 గంటలకు కానీ, 11 గంటలకు కానీ, సాయంత్రం 7 గంటలకు కానీ ఏదో ఒక క్లాస్లో మీరు అటెండ్ అయ్యి మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోండి, శాంతిని పొందండి, ఆనందంగా జీవితాన్ని గడపండి. శ్రీ శ్రీ రవిశంకర్జీ మనందరికీ ఉచితంగా అందించే ఒక అద్భుతమైన కానుక. 2024లో ఈ కానుకను తీసుకుని ఈ సంవత్సరమే కాకుండా రాబోయే సంవత్సరాలు కూడా శాంతిగా ఆనందంగా గడపడానికి ఈ అద్భుతమైన ఉచిత అవకాశాన్ని వినియోగించుకోండి. మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి.